పూజారి గారు వచ్చి పూజ జరిపిస్తూ ఉంటారు. విహారీ సహస్ర పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అమ్మ నల్ల పూసల దండ తీసుకురండి అని ఆ పూజారి గారు చెప్తూ ఉంటే ఆవిడ తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడ పూజ దగ్గర అన్ని సర్దుతూ వంగి సర్దుతూ ఉంటుంది. ఆ అంబిక అది గమనించి ఈ లక్ష్మిని ఎలాగైనా తిట్టించాలి అని చెప్పి ఆ వచ్చే ఆవిడకి నల్లపూసలు తీసుకొచ్చే ఆవిడకి కాలు అడ్డు పెడుతుంది. ఆవిడ సడన్గా పడిపోయి స్లిప్ అయ్యి సరికి ఆ నల్లపూసల దండ కాస్త పైకి గాల్లో ఎగిరి వచ్చి లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టుకి చిక్కుకుంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. పద్మాక్షికి చాలా కోపం వస్తుంది. వెంటనే పద్మాక్షి లక్ష్మి ముందుకు వచ్చి లక్ష్మి చెంప పగలగొడుతుంది. అత్తయ్య ఎందుకు కొడుతున్నారు, లక్ష్మి ఏం చేసింది అని విహారీ అంటూ ఉంటే నువ్వాగు విహారీ అని చెప్పి పద్మాక్షి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే కాదంబరి పక్క లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మిని పక్కకు లాగి లక్ష్మి మెడలో ఉన్న నల్లపూసల దండ తీసి పద్మాక్షి ఇదిగోవే అని పద్మాక్షికి ఇచ్చి లక్ష్మిని లాక్కు వెళ్ళి బయటకి నెట్టేస్తుంది. అసలు నిన్ను ఎవరు పిలిచారే, ఎవరు రమ్మన్నారు ఇక్కడికి, ఏ పూజ జరుగుతున్నా చెడగొట్టడానికి ముందే ఉంటావు, శనిగ్రహం కన్నా ఎక్కువ ప్రభావమైన దానివే నువ్వు, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఏ పూజ జరిగినా కూడా నువ్వు బయటనే ఉండు, ఇంట్లోకి వచ్చావంటేనా అని చెప్పి లక్ష్మిని బయటనే ఉంచి బయటనే ఉండమని చెప్పి వార్నింగ్ ఇచ్చి కాదంబరి లోపలికి వెళ్ళిపోతుంది. అది కాదు నానమ్మ ఎందుకు అలా చేసావు అని విహారీ అడుగుతూ ఉన్నా కూడా విహారీ నీకేం తెలీదు అని చెప్పి విహారీని కాదంబరి ఒక్కసారిగా ఆపేసి కూర్చో ఫస్ట్ పూజ చేయమని చెప్పి చెప్పడంతో విహారీ బాధపడుతూనే కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. ఈ నల్లపూసల దండ అమ్మాయి మెడలో వెయ్యి బాబు అని చెప్పి పూజారి గారు చెప్పగానే మెల్లగా ఆలోచిస్తూ బాధపడుతూ విహారీ సహస్ర మెడలో నల్లపూసల దండ వేస్తాడు. ఆ కార్యక్రమం అక్కడితో పూర్తయిపోతుంది. తర్వాత సహస్ర రూమ్లోకి వెళ్ళి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏంటి దేవుడు ఇలా చేస్తున్నాడు, దేవుడు నాకు బావతో బంధం ముడిపడదు అని చెప్తున్నాడా ఏంటి, అసలు ఇలా జరుగుతుంది, ఎప్పుడు ఏది చూసినా లక్ష్మికే అన్నీ జరుగుతున్నాయి ఏంటి, నేను ఏది చేయాలనుకున్నా లక్ష్మికే కలిసి వస్తుంది అని చెప్పి సహస్ర తెగ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు పద్మాక్షి సీరియస్గా రూమ్లో ఉంటుంది. అప్పుడే యమున అక్కడికి వచ్చి వదిన రమ్మన్నావంట అని చెప్పి అనేసరికి ఇంకోసారి ఏదైనా పూజ జరిగినప్పుడు ఆ లక్ష్మి ఆ సరౌండింగ్స్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా పద్మాక్షి అనేసరికి అసలు లక్ష్మి ఏం చేసింది వదిన, ఆవిడ పడిపోతే లక్ష్మిని ఎందుకు అందరూ ఇలా తిడుతున్నారు అంటే నువ్వు ఇంకోసారి లక్ష్మికి సపోర్ట్ చెయ్యకు యమున, నీ విలువ తగ్గిపోతుంది ఇక్కడ అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. ఆ రోజు లగ్నపత్రిక కాల్చేసింది, మొన్న నిన్ననేమో కార్యం కాకుండా ఆపేసింది, ఈ రోజు ఇలా చేసింది, అసలు ఆ లక్ష్మిని చూస్తేనే చిరాగ్గా ఉంది నాకు, దాన్ని ఫస్ట్ ఇంకా నుంచి పంపించేసేయి అని చెప్పి పద్మాక్షి అరుస్తుంటుంది. అలాగే వదిన మీరు చెప్పినట్టే చేస్తాను, ఇక్కడ పూజలు అయినప్పుడు దాన్ని దూరంగా ఉంచుతానులేండి అని చెప్పి యమున అంటూ ఉంటూ యమున అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆగు ఒక నిమిషం, మొన్న ఆగిపోయిన కార్యానికి ముహూర్తం మళ్ళీ పెట్టించమని పూజారి గారికి ఫోన్ చేసి మాట్లాడి నువ్వే పెట్టించు ముహూర్తం అనేసరికి అలాగే వదిన రేపు పొద్దున్నే ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి యమున చెప్తుంది. అప్పుడు పద్మాక్షి సీరియస్గా చూస్తూ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని చెప్పి చెయ్యి ఊపేసరికి యమున అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు సహస్ర రూమ్లో ఆలోచిస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి రూమ్లో నుండి బయటికి వచ్చి వస్తూ ఉంటుంది. అది చూసిన సహస్ర ఇది ఎక్కడికి వెళ్తుంది, కొంపతీసి బావ ఇది ఏమైనా సీక్రెట్గా కలుసుకుంటున్నారా, నాకు తెలియకుండా అసలు ఏమైనా నా వెనకాల ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మిని చూస్తూ ఉంటుంది పైనుంచి. లక్ష్మి హాల్లోకి వచ్చి నేరుగా బయట ఉన్న తులసికోట దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు విహారి అక్కడికి వచ్చి లక్ష్మి అని పిలవగానే లక్ష్మి లేచి నించుంటుంది. చెప్పండి విహారి గారు అని చెప్పి అనేసరికి పొద్దున జరిగిన యాక్సిడెంట్లో నీకేమీ కాలేదు కదా అంటే నాకేమవుతుంది విహారి గారు అని చెప్పి అంటూ ఉంటే నిజం చెప్పు లక్ష్మి, నీకేం కాలేదా, నువ్వు బాగానే ఉన్నావా అంటే నేను మీకు అబద్ధం చెప్తానా విహారి గారు, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. ఎవరో చేసిన తప్పుకి నిన్ను బాధిస్తున్నారు లక్ష్మి, నన్ను క్షమించు, మా అత్తయ్య తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అని అనేసరికి అది ఎవరి తప్పు కాదు విహారి గారు, ఇది నా తలరాత అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏమో లక్ష్మి, ఈ కా నీవు బాధపడడానికి కారణం మాత్రం నేనే అని చెప్పి అంటూ ఉంటే ఇందులో మీ తప్పేమీ లేదండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, మన పెళ్లి తర్వాత నీకు నల్లపూసల కార్యక్రమం జరిగిందా, నల్లపూసలు వేశారా నీ మెడలో అంటే లేదు విహారి గారు అని చెప్పి అనేసరికి మరి అది అలా వేసుకోవాలని అంటున్నారు కదా లక్ష్మి అంటే ఆ కార్యక్రమం ఏమీ పెద్దగా చేయలేదు కానీ యమునమ్మ నాకు నల్లపూసలు గుచ్చి మెడలో వేశారు విహారి గారు అని చెప్తారు చెప్తుంది లక్ష్మి. ఓ అవునా అని చెప్పి విహారి అంతకుముందు జరిగిన విషయం ఒకటి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అన్ ఒక ముత్తైదువులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ నల్లపూసల కార్య కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు ఒకే ఆకులో ప్రసాదం తినాలి, అప్పుడే భర్త పది కాలాల పాటు చల్లగా ఉండి తన మాంగళ్యం నిలబడుతుంది అని చెప్పేసరికి ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకున్న విహారి అక్కడ ఒక ప్లేట్లో పసుపు కుంకుమ అక్షింతలు ఉంటాయి. అందులో నుంచి కుంకుమ తీసుకొచ్చి లక్ష్మి పుస్తెలకి పెడతాడు. లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. అక్కడే పక్కన ఆకులో ప్రసాదం వడ్డించి ఉంటుంది. ప్రసాదం తిన్నావా లక్ష్మి, తిందాంరా అంటే మీరు తినండి విహారి గారు అనేసరికి లేదు నువ్వు కూడా కూర్చో ఇద్దరం తిందామని చెప్పి ఒకే ఆకులో ఇద్దరు తింటూ ఉంటారు. ఇదంతా చాటుగా చూస్తున్న సహస్ర మండిపడుతూ ఉంటుంది. ఇది బావేంటి దాని పుస్తలకి పసుపు కుంకుమ పెడుతున్నాడు, అసలు ఇలా ఇలా చేస్తున్నారేంటి అని చిరాకు పడుతూ మండిపడుతూ తట్టుకోలేకపోతూ చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత విహారి లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మ లక్ష్మికి సడన్గా ఆ పూజారి గారు నల్లపూసల కార్యక్రమం నల్లపూసలు గుచ్చుకున్న తర్వాత నిమ్మకాయ దీపాలు వెలిగించమని చెప్పారు, నేను అప్పుడు వెలిగించలేదే, ఇప్పుడు వెలిగిస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి నిమ్మకాయలు తీసుకొచ్చి దీపం వెలిగిస్తుంది. అప్పుడే అంబిక సహస్రని పిలిచి సహస్ర, ఈ నల్లపూసల కార్యక్రమం అయిపోయిన తర్వాత దీపాలు వెలిగించమని చెప్పారు కదా, వెలిగిస్తూ పదా అని చెప్పి అంబిక సహస్రని తీసుకుని వస్తుంది. సహస్ర ప్లేట్లో నిమ్మకాయలు అవన్నీ పట్టుకొని బయటికి వచ్చేసరికి ఆల్రెడీ లక్ష్మి దీపాలు వెలిగించి ఉండడం చూసి అంబిక సహస్ర ఇద్దరు లక్ష్మిని బాగా తిడుతూ ఉంటారు. అసలు సహస్రకి నల్ల పూసలు గుచ్చే కార్యక్రమం అయితే నువ్వెందుకు దీపాలు వెలిగించావు, అసలు పూజ జరిగింది నీకా సహస్రకా అని చెప్పి అడుగుతూ ఉంటే అది కాదమ్మా నేను అప్పుడు చేయలేదు అందుకే ఇప్పుడు చేస్తున్నాను అంటే నీకు ఎప్పుడో జరిగింది పెళ్ళి, ఇప్పుడు జరిగింది సహస్రకి, ఇప్పుడు కదా ఇది కదా చేయాలి, నువ్వెందుకు పూజ చేసావు అని చెప్పి అంబిక లక్ష్మిని కొడుతుంది. అప్పుడు సహస్ర వెంటనే ఆ తను లక్ష్మి పూజించి అక్కడ పెట్టిన నిమ్మకాయ దీపాలు ఆ వెలిగించి పెట్టిన దీపాలను ఒక్కసారిగా నెట్టి కింద పడేస్తుంది. ఎందుకమ్మా అలా చేశారు, అది మహాపాపం, ఎందుకు ఇలా చేసావమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నన్నే నిలదీస్తావా అంటూ లక్ష్మిని తీసుకువెళ్ళి సహస్ర ఒక నీటి తొట్టిలో ముంచుతూ ఉంటుంది. లక్ష్మి ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయినా కూడా సహస్ర ఆపకుండా లక్ష్మిని అలానే బాధ పెడుతూ ఉంటుంది. నేను ఇక్కడ నేను పెట్టాలి దీపం అని చెప్పి మళ్ళీ వెళ్ళి అక్కడ సహస్ర దీపం పెడుతూ ఉంటుంది. లక్ష్మి ఇదంతా అలానే చూస్తూ బాధపడుతూ ఉంటుంది.